Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. తల్లి, ఎన్ని అంటున్నా ఒకరు మౌనంగా భరిస్తున్నారు అంటే అది వారి మంచితనమే కానీ చేతకానితనం కాదు. బిడ్డ, ఒక్కసారి వారు మీతో నాకంటే అనుకుంటే వారి యొక్క మనస్సు మర మరణిస్తున్నా కూడా కనికరించదు, కఠినంగా మారిపోతుంది. ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా సాయం చేసేవాడికే గాయం చేసే మనుషులు తగులుతూ ఉంటారు. తల్లి, నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారు అని కాదు అని అనడం కాదు. నువ్వు వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి కూడా నీ దగ్గర అలా ప్రవర్తించారు అని తెలుసుకోవాల్సింది నువ్వే తల్లి, వాళ్ళు కాదు. నువ్వు మారాలి. ఎందుకంటే వారి యొక్క గుణమే అంత. అది నువ్వు తెలుసుకోవాలి, గుర్తుంచుకో. ఆడపిల్ల తన జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటాను, ఎలా ఉండగలగాలి అని ప్రతీదీ తెలుసుకున్నప్పుడే జీవితం అనేది ముందుకి సాగుతూ ఉంటుంది. అలాగే కోరుకునేది ఆ ఆడపిల్ల ఒకే ఒక కోరిక, తన చేతిని ఎప్పటికీ వదలని ఒక తోడు కావాలి అని. అలాగే తనే లోకం అనుకునే ఒక బంధాన్ని మాత్రమే ఇవ్వమని అడుగుతుంది. అలాగే కొంతమంది అవకాశవాదులు వాళ్ళు ఎదగటానికి ఎదుటి వాళ్ళను దిగజార్చటానికైనా వాళ్ళు దిగజారడానికైనా సరే సిద్ధంగా ఉంటారు. వీళ్ళంతా ఎక్కడో ఉండరు, మనతో మన చుట్టూనే ఉంటూ ఉంటారు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి. ఇప్పటి ఈ సమాజంలో భరించి బ్రతకడం ఆపేసి తెగించి బ్రతకడం అనేది నేర్చుకున్నవాడే ఎప్పటికైనా ఎలాంటి పరిస్థితిలోనైనా ఎదుర్కోగలడు. అలాగే ఎలాంటి పరిస్థితిలోనైనా కూడా బ్రతకగలడు కూడాను. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో సున్నితంగా ఉంటే కుదరదు కదా. మనతో ఎవరు ఎలా ఉంటే మనం కూడా వాళ్ళతో అలాగే ఉండాలి. లేదంటే మన నిర్ణయాలు, మన ఆలోచనలు, మన నడవడిక ఏవి కూడా మన చేతుల్లో ఉండవు కదా తల్లి. ఓం సాయిరామ్. మనల్ని ఒక పావులా చేసి ఆడిస్తారు కూడాను. ఎప్పుడూ కూడా తెగించి నిలబడితేనే నీ బ్రతుకు ఎప్పుడూ కూడా బానిసగానే ఉంటుంది. గుర్తుంచుకో తల్లి. తల్లి, జీవితంలో నీపై అతిగా జాలిపడేవాడిని నువ్వెప్పుడూ అలాగే అతిగా పొగిడేవాడిని కూడా ఎప్పటికీ నమ్మకు. ఎందుకు అనంటే వాళ్ళు ఎప్పటికీ నిన్ను ద్వేషిస్తూనే ఉంటారు. నువ్వు ఎప్పుడూ కూడా అలాంటి వాళ్ళని నమ్మద్దు. ఎదుటి మనిషికి మనం ఎంత అలుసు అవకాశాన్ని ఇస్తే మనల్ని అంత అనగదొక్కేస్తారు వాళ్ళు. గుర్తుంచుకో తల్లి. అలాగే ఒకరు నచ్చారు అని నీ బలహీనతలన్నీ కూడా చెప్పేయకు ఎవరికి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాటితో తప్ప నిన్ను ఆడుకుంటారు వాళ్ళు. జాగ్రత్తగా ఉండు తల్లి. ఈ రోజుల్లో ఎవరైనా సరే నీతో అవసరం ఉంటేనే ఎక్కడా లేని ప్రేమ ఆప్యాయతలు చూపిస్తూ ఉంటారు తల్లి. లేదంటే అంటి ముట్టి ముట్టినట్లుగా ఉండిపోతూ ఉంటారు. బిడ్డ, నువ్వు ఎవరు అన్న విషయాన్ని నీకు పూర్తిగా తెలియచేసే ఆయుధమే అవమానం. అర్థమైందనుకుంట కదా తల్లి. తల్లి, మనుషులు ఎప్పుడూ కూడా ఎదుటివారి లెక్కల్ని లెక్కల్నే కనిపెడతారే తప్ప వారిలో ఉన్న చెడ్డ గుణాల్ని తమను తాము మాత్రం ఎప్పటికీ బయటపడనివ్వరు. అలాగే ఈ సమాజం అంతా కూడా తెలివైనదే. కేవలం మీరు మాత్రమే అమాయకులు తల్లి. ఎందుకంటే ఈ సమాజం ఎప్పుడూ కూడా ఆ అమాయకులనే ఆడుకుంటుంది. కాదంటావా తల్లి నేను చెప్పింది? పక్కవాణ్ణి పాపం అంటే వాడే మనకు పంగనామాలు పెట్టే రోజుల్లో బ్రతుకుతున్నామని మర్చిపోకండి. జాగ్రత్తగా ఉండు తల్లి. ఎప్పుడు నీ వెంట నేను తోడుగా ఉంటాను. జీవితంలో సర్దుకుపోవటం మంచిదే. అలా అని అలవాటు పడితే అందరికీ అలుసైపోతావు. నిజం చెప్పే నువ్వు ఎవ్వరికీ నచ్చవు. ఎదుట వాళ్ళకి కావాల్సింది వాళ్ళని సంతోషపరిచే అబద్ధం మాత్రమే వాళ్ళకి నువ్వు చెప్పాలి. అలా చెప్తేనే నువ్వు వాళ్లకు నచ్చినట్లు. ఎప్పుడూ కూడా వాళ్ళ సంతోషానికి అబద్ధాన్ని నువ్వు మాత్రమే చెప్తూ ఉంటే ఎప్పుడూ సంతోషంగా ఉంచుతారు నిన్ను. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా ఒకరి చేతుల్లో ఆట బొమ్మ అనే కాకుండా చూసుకో. అది ఓటమైనా గెలుపైనా, అలాగే బాధైనా బరువైనా నష్టమైనా ఎంత కష్టమైనా సరే నీ జీవితం ఎప్పుడూ కూడా నీ చేతుల్లోనే ఉండాలి. తల్లి, ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి అని అంటే మనుషుల్ని గుడ్డిగా నమ్మటం మానేయాలి. అలాగే బిడ్డ, నేను చెప్తుంది అర్థమవుతుంది కదా? నేను ఎన్నోసార్లు మోసపోయాను అని నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, కానీ ఎప్పుడూ కూడా ఒకరిని మోసం మోసం చేయాలి అనే ఆలోచన కూడా నీ మనసులో రానివ్వకు. నేను తెలివిగా పెరగకపోయినా మంచిగా పెరిగాను అనే నమ్మకంతో ఉండు. ఎందుకంటే అది నీ అమాయకత్వం. తెలివైన ప్రతి ఒక్కరూ కూడా మోసం చేస్తారని కాదు, అలాగని ఇక తెలివిగా పెరగటం అని అంటే ఆ మోసాన్ని తిప్పికొట్టడం కూడా అమాయకత్వం అనేది. అందరికీ అలుసుగానే ఉంటుంది, గుర్తుంచుకో. అందరినీ గౌరవించు, అంతేకాని ఎవ్వరికీ భయపడకు. తల్లి, పైనుంచి ఎవ్వరూ ఊడిపడలేదు, అందరూ కూడా నీలా పుట్టిన వాళ్ళే. అర్థమైందనుకుంటా కదా తల్లి. ఒక్కరు నీ మనసుని తాకాలి అని అనుకుంటే నువ్వు ఒక పువ్వులా ఉండు. అప్పుడే నువ్వు ఇక ఒకరు నిన్ను తొక్కాలి అని అనుకున్నా కూడా ముళ్ళులా ఉండు. నిన్ను నిన్ను నమ్మిన వారికి నువ్వు నమ్మక ద్రోహం చేసావా అలా ఎప్పుడూ తొందరపడకు, నీకు కూడా అదే గతి పడుతుంది. నువ్వు ఎప్పుడు నిన్ను నమ్మిన వాళ్ళని నువ్వు నమ్మక ద్రోహం చేయకూడదు. ఈ ప్రపంచంలో నువ్వు బాగుపడాలి అని కోరుకునే వారికంటే కూడా నువ్వు ఎక్కడ బాగుపడిపోతావో అనే బా బాధపడేవారే చాలా ఎక్కువగా ఉంటారు. జీవితం అనే యుద్ధంలో గెలవడానికి కావాల్సింది తోడు కాదు తల్లి, తెగింపు. నువ్వు ఎప్పుడైతే తెగింపుతో ఉంటావో అప్పుడే నీ జీవితం ముందుకు వెళ్తుంది. ఒకసారి విలువ పోయినప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి విలువ కావాలి అనుకోవటం సిగ్గులేని తనం అవుతుంది. వారి నుండి మీ విలువ ఎప్పుడు తిరిగి వస్తుందంటే మీ అవసరం పడి వారే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే. అలాంటి పరిస్థితి తప్పకుండా మీకు వస్తుంది. ముందే తొందరపడకండి తల్లి, కాస్త ఓపిక పట్టండి. ఎప్పుడూ కూడా నువ్వు నీలానే ఉండు.
నీకు అనిపించిందే నువ్వు తప్పకుండా చెయ్యి. నీ వారు కాని వారు నువ్వు ఎలా ఉన్నా సరే నిన్ను వేలెత్తి చెప్ చూపుతూనే ఉంటారు. నిన్ను కాదనుకున్న వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే నీ వాళ్ళైతే నీతోనే ఉంటారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళని ప్రాణం పోయినా సరే వదులుకోవద్దు, మోసం కూడా చేయొద్దు. ఇక అప్పుడే ఈ విధంగా నాతో పాటు నన్ను ప్రేమతో ధ్యానిస్తూ శ్రద్ధ సబూరితో ఉండమని కోరుకుంటున్నాను. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching. ఇక నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయండి. నేను కొంచెం నా వర్క్లో బిజీగా ఉండి నేను వీడియోస్ అనేవి చేయలేకపోతున్నాను, క్షమించండి ప్రతి ఒక్కరూ కూడా. Thank you for watching.